ఫార్టీ థౌసండ్ బిల్కి కస్టమర్స్కి మా దగ్గర నుంచి బీన్ బ్యాగ్ కూడా ఫ్రీ ఇస్తున్నా, లేకపోతే గిఫ్ట్ రెండు గిఫ్ట్ రెండు ఉందా, మీకు ఏ కావాలో తీసుకువెళ్ళొచ్చు మీరు. మార్కెటింగ్ ప్రైస్లో మీకు ఖచ్చితంగా ఉంటుంది fifty five to sixty thousand, but మా దగ్గర just only twenty five thousand నుంచి. ఇది అయితే మార్కెటింగ్ ప్రైస్లో మీకు ఖచ్చితంగా ఉంటుంది sir sixty to seventy thousand, but మా దగ్గర just only forty five thousand రూపీస్లో సోఫా కమ్ బెడ్ ఇస్తున్నాండి. త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది మీకు. ఇది అయితే మాకు మార్కెటింగ్ ప్రైస్లో ఖచ్చితంగా fifty to fifty five sixty thousand ఎట్లా ఉంటుంది, బట్ మా దగ్గర అయితే just only forty eight thousand రూపీస్లో సోఫా ఇస్తున్నాను. కాట్, మ్యాట్రస్, రెండు pillows, wardrobe, dressing table, side table and stool. ఇది టోటల్ సెట్ ఫైవ్ పీసెస్ మీకు just only thirty five thousand రూపీస్లో వస్తుందండి. ఓన్లీ టిల్ this January ఆఫర్లో, న్యూ ఇయర్ ఆఫర్, సంక్రాంతి ఆఫర్లో ఇది హోమ్ ప్యాకేజ్లో ఇస్తున్నాం మనం. అండ్ ఇది అయితే మీకు మార్కెటింగ్లో ఖచ్చితంగా ఉంటుంది seventy seventy five thousand, ఎందుకంటే రాజస్థాన్ మార్బుల్ ఉంది కదా దానికోసం. బట్ మా దగ్గర అయితే just only forty five thousand రూపీస్లో ఇది డైనింగ్ టేబుల్ ఇస్తున్నాం. అండ్ మ్యాట్రస్లో మీకు డిస్కౌంట్ కూడా నడుస్తుంది, ten to fif twenty five percent discount కూడా ఉంది. And all over India transportation ఉంటుంది మా దగ్గర. ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది మాకు, క్రెడిట్ కార్డ్ ఆప్షన్ కూడా ఉంటుంది. Hello hi everyone, welcome back to Furniture Landmark. మీ అందరికీ తెలుసు కదా మా ఫర్నిచర్ ల్యాండ్ మార్క్ ఎక్కడ ఉంది. అది తెలీదు అంటే ఇంకొకసారి మా అడ్రస్ చెప్పేస్తాం. మా furniture landmark Hyderabad Lingampalli B H L signal దగ్గర నుంచి మీకు అశోక్ నగర్ వస్తుంది కదా, విజేత సూపర్ మార్కెట్ బిసైడ్ మా ఫర్నిచర్ ల్యాండ్ మార్క్ ఉంది, ఆపోజిట్ అశోక్ నగర్ కమాన్. ఓకేనండి. మీకు ఈ లొకేషన్ కోసం ఏదైనా ప్రాబ్లం అనుకో, స్క్రీన్ పైన మా నంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అండ్ వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉంటుంది. మా దగ్గర అయితే కొత్త కొత్త కలెక్షన్స్ మోడల్ తీసుకొచ్చేసిన మీ అందరి కష్టం కస్టమర్ కోసం. అండ్ ఇంకొకటి new year offer and Sankranti offer కూడా నడుస్తుంది కదా మా దగ్గర. అండ్ ఆఫర్స్లో మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తుంది sofa. And one forty thousand బిల్కి కస్టమర్స్కి మా దగ్గర నుంచి బీన్ బ్యాగ్ కూడా ఫ్రీ ఇస్తున్నా, లేకపోతే గిఫ్ట్ రెండు గిఫ్ట్ రెండు ఉందా, మీకు ఏ కావాలో తీసుకువెళ్ళొచ్చు మీరు. And mattress, sofas, dining table, cots అన్నీ అవైలబుల్ ఉంది. మ్యాట్రెస్ పైన మా దగ్గర up to ten to twenty five percent discount నడుస్తుంది. ఏ సైజ్ కావాలంటే ఏ సైజ్ అవైలబుల్ ఉంది మా దగ్గర. అన్ని హండ్రెడ్ కంపెనీస్ ఆఫ్ మ్యాట్రెస్ ఉంది మా దగ్గర. అండ్ ఇంకోటి సోఫాస్లో రిక్లైనర్స్, మోటరైజ్, కార్బన్లో కార్డ్స్, డైనింగ్ టేబుల్స్ అన్నీ అవైలబుల్ ఉంది మా దగ్గర. మీరు వీడియో స్కిప్ చేయకు, ఎండ్ వర్క్లో చూడండి మా దగ్గర ఏమేమి ఉంది అది అన్నీ చూపిస్తాం మీకు ఇది వీడియోలో. All over India, pan India delivery ఉంది. డెలివరీ ట్రాన్స్పోర్టేషన్ సపరేట్ ఉంటుంది. And in local Hyderabad five kilometres లోపల మీకు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంది. ఇది ఆఫర్ కోసం, ఓకేనండి. ఇది సంక్రాంతి నడుస్తుంది కదా, అందే దానికోసం ఆఫర్ కోసం మీకు ఫైవ్ కిలోమీటర్స్ లోపల మీకు ట్రాన్స్పోర్ట్ డెలివరీ అన్ని ఫ్రీ ఉంది. ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉంటుంది. అన్ని వీడియోలో చూడండి. మీకు ఏదైనా మోడల్ నచ్చిందంటే అది స్క్రీన్ షాట్ తీసుకో, ఆ నెంబర్కి పంపించండి, ఇమీడియట్లీ మీకు ఫాలోఅప్లో ఉంటుంది. ఓకేనండి. అట్లనే ఎండ్ వర్క్లో చూడండి, మా దగ్గర చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంది. ఎందుకు కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ మాదే, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నాం మనం.
మనం. అండ్ ఇంకొకటి బిఫోర్ that నేను సప్లయర్, అందుకే నేను ఇది కొత్తగా ఓపెన్ చేసిన లేఅవుట్ చేస్తున్నా ఇప్పుడు సోఫాస్. ఓకేనండి. ఇప్పుడు ఏమేమి ఉంది మా దగ్గర రీజనబుల్ ప్రైజెస్లో చూపిస్తా ఒకసారి. అది కూడా సోఫాస్లో ప్రైజింగ్ మా దగ్గర starting price twenty five thousand నుంచి ఉంది. డైనింగ్ టేబుల్లో starting price twenty eight thousand rupees నుంచి ఉంది. ఓకేనండి. సో స్కిప్ చేయకు, ఎండ్ వర్క్లో చూడండి వీడియోస్. మా దగ్గర ఏమేమి ఉంది కూడా చూపిస్తా. ఓకే పదండి. ఓకేనండి. ఇప్పుడు మా దగ్గర ఫస్ట్ మోడల్ ఉంది, మీరు చూడొచ్చు. టోటల్ చాలా రీజనబుల్ ప్రైస్లో L shape model sofa, total Damro model sofa, two to one corner. ఇది సింగిల్ సీట్ మీకు డిటాచబుల్ ఉంటుంది. సింగిల్ సీట్ మీరు తీసేయచ్చు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా. కంఫర్ట్ అయితే చాలా బాగుంది అండి. హార్డ్ ఫార్మింగ్లో ఉంది, డ్యూరోఫ్లెక్స్ ఫామ్లో. అండ్ ప్లాంక్ వుడెన్లో కార్నర్లో మీకు వుడ్ ప్లాంక్ వస్తుంది. అండ్ ఇది ఫార్మింగ్ అయితే మీకు హార్డ్ ఫార్మింగ్లో ఉంది. మీకు కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటుంది అండ్ ఫ్యాబ్రిక్స్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. మీకు ఎట్లా కావాలంటే అట్లా చేసిస్తా. ఇది అయితే మీకు కష్ట మార్కెటింగ్ ప్రైస్లో మీకు ఖచ్చితంగా ఉంటుంది fifty five to sixty thousand. But మా దగ్గర just only twenty five thousand నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. ఓకేనా. Just only twenty five thousand నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. ఇది అయితే twenty five thousand rupees sofa. Okay అండి. ఓకేనండి. ఇంకొకటి మోడల్ ఉంది మా దగ్గర సోఫా కంబెడ్. మీరు చూడొచ్చు, L shape sofa cum bed, three సీటర్లో bed వస్తుంది అండి మీకు. త్రీ సీటర్లో బెడ్ వస్తుంది. ఈజీగా ఓపెన్ చేయొచ్చు, ఈజీగా క్లోజ్ చేయొచ్చు, ముగ్గురు ఈజీగా పండుకోవచ్చు. అండ్ లాంజర్లో మీకు స్టోరేజ్ వస్తుంది. హార్డ్ ప్లైలో వస్తుంది మీకు. విత్ త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది మీకు. హార్డ్ ప్లైలో వస్తుంది ఇది సోఫా. అండ్ బ్యాక్ సైడ్లో మీకు టోటల్లీ రేక్రాన్ ఉంటుంది పిల్లోలో. సిట్టింగ్ అయితే డ్యూరోఫ్లెక్స్ ఫార్మింగ్ ఉంటుంది మీకు. ఇది అయితే మార్కెటింగ్ ప్రైస్లో మీకు ఖచ్చితంగా ఉంటుంది sir sixty to seventy thousand. But మా దగ్గర just only forty five thousand రూపీస్లో సోఫా కంప్లీట్ ఇస్తుందండి. With customization and fabrics option కూడా చాలా ఉంది. ఓకేనండి. ఓకేనండి. ఇది ఒక మోడల్ ఉంది మా దగ్గర three plus three plus two. ఇంకో సెంటర్ టేబుల్ ఉంది అండ్ ఇంకో రెండు పఫీస్ కూడా వస్తుంది. అది ఎక్కడ లేవు, అది కూడా ఇచ్చేస్తాం మీకు. ఎలిగెన్స్ మోడల్ సోఫా కంఫర్ట్ అయితే చాలా మంచిగా ఉంది సార్. పాకెట్ స్ప్రింగ్ ఉంటుంది. అండ్ మీకు డ్యూరోఫ్లెక్స్ ఫార్మింగ్లో ట్వెల్వ్ ఇంచెస్ ఫార్మింగ్ ఉంది సార్. ట్వెల్వ్ ఇంచెస్ ఫార్మింగ్లో ఉంటుంది. కస్టమైజేషన్స్ అన్ని అవైలబుల్ ఉంటుంది. త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది మీకు. ఇది అయితే మాకు మార్కెటింగ్ ప్రైస్ ఖచ్చితంగా fifty to fifty five sixty thousand ఎట్లా ఉంటుంది. బట్ మా దగ్గర అయితే just only forty eight thousand రూపీస్లో సోఫా ఇస్తున్నాను. ఇది total package three two one centre table, sorry three two centre table, రెండు puffies, only forty eight thousand rupees. ఓకేనా అండి? ఓకేనండి. ఇంకొకటి మోడల్ ఉంది three plus lounger centre table రెండు ఇంక్లూడింగ్ విత్ పఫీస్. కంఫర్ట్ అయితే చాలా బాగుంది అండి. బ్యాక్ సైడ్ మీకు టోటల్లీ పిల్లోస్ రిక్రాన్ ఉంటుంది, డిటాచబుల్ పిల్లోస్ ఉంటుంది. ఓకేనండి. ఫ్యాబ్రిక్స్ ఆప్షన్స్ కూడా ఉంటుంది మీకు. అండ్ ఇంకోటి కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇది కార్నర్ మీకు ఇటు సైడ్ రావాలి అట్లా కూడా ఆప్షన్స్ ఉంది మా దగ్గర. మీకు ఇదే మాత్రం ఇదే మార్కెటింగ్ ప్రైస్ సోఫా ఇది సెవెంటీ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది అప్రాక్సిమేట్లీ. బట్ మా దగ్గర just only forty two thousand రూపీస్లో స్టార్ట్ చేస్తున్నా. Three plus loungers centre table including రెండు పఫీస్ కూడా. ఓకేనండి. ఓకేనండి. ఇంకొకటి మోడల్ ఉంది మన దగ్గర త్రీ ప్లస్ వన్ వన్. ఓకేనండి. ఇది ఎట్లా కనిపిస్తుంది చూడొచ్చు మీకు, టూ సీటర్ కనిపిస్తుంది. బట్ ఇదే త్రీ సీటర్. ఇది సింగిల్ సింగిల్ పీసెస్ కి పెద్ద పెద్ద చేసిన ఇది. ఓకేనా. ఇది three seater and single single. Okay, three one one sofa ఇది రెగ్జిన్ లో ఉంది. కంఫర్ట్ అయితే చాలా బాగుంది అండి. పాకెట్ స్ప్రింగ్ ఉంది. హార్ట్ ఫామ్ లో పాకెట్ సూపర్ సాఫ్ట్ ఫామ్ లో ఉంది అండి.
ఓకేనా? చాలా మంచి లుక్ వస్తుంది. బ్యాక్లో కూడా చాలా రెస్టబుల్ బ్యాక్ ఉంది. అండ్ బ్యాక్లో మీకు రెక్రాన్ ఉంటుంది. ఇది అయితే మీకు మార్క్ కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటుంది, కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇది అయితే మార్కెటింగ్ ప్రైస్ ఖచ్చితంగా ఉంటుంది sixty five, sixty eight, seventy thousand. But మా దగ్గర జస్ట్ ఓన్లీ ఫార్టీ థౌసండ్ రూపీస్లో ఇస్తున్నాండి. ఇది only just forty thousand rupees. Okay ఓకేనండి. ఇంకొకటి మోడల్ ఉంది, ఎల్ షేప్ మోడల్ సోఫా. మీరు చూడొచ్చు, చాలా మంచి లుక్ వస్తుంది అండి. కంఫర్ట్ అయితే చాలా బాగుంది. ఇది సోఫాలో మీకు టూ టు వన్ కార్నర్ వస్తుంది, ఎల్ షేప్ సోఫా. ఇది సింగిల్ సీట్ మీకు డిటాచబుల్ ఉంటుంది. ఇది సింగిల్ సీట్ మీకు డిటాచబుల్ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ మీకు టోటల్లీ రెక్రాన్ ఉంటుంది. కార్నర్ కూడా యూజ్ చేయొచ్చు మీరు, ఈజీగా కంఫర్టబుల్ ఉంటుంది. ఎక్దమ్ ఎక్దమ్ ఆరామ్ లాగా కూర్చోవచ్చు మీరు, కంఫర్టబుల్ ఉంది సోఫా ఇది. ఇది అయితే మీకు కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఇంకోటి మార్కెట్ కస్టమైజ్ లో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. కస్టమైజ్ అన్ని అవైలబుల్ ఉంది. ఇది అయితే మార్కెటింగ్ ప్రైస్ లో మీకు ఖచ్చితంగా ఉంటుంది seventy five seventy thousand. But మా దగ్గర అంటే just only forty five thousand rupees లో సోఫా ఇస్తున్నాయి. ఇది only just forty five thousand కి. ఓకేనండి. అట్లనే మా వీడియో చూడండి, మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్ లో తీసుకొచ్చేసిన అన్ని మోడల్స్ ఉంది, మీరు చూడొచ్చు. చాలా మోడల్స్ ఉంది, చాలా లేటెస్ట్ లేటెస్ట్ మోడల్ తీసుకొచ్చేసిన. మా దగ్గర sofa prices twenty five thousand నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉంది. And cot prices and sorry dining table prices మీకు just only twenty to twenty thousand నుంచి స్టార్టింగ్ ఉంది డైనింగ్ ప్రైజెస్ వుడెన్ డైనింగ్స్. ఓకేనా అండి. అట్లనే మా దగ్గర కార్డ్స్ కూడా అవైలబుల్ ఉంది. హోమ్ ప్యాకేజ్ కూడా తీసుకొచ్చిన, డైనింగ్ టేబుల్ కూడా తీసుకొచ్చేసిన. చూద్దాం ఒకసారి అది కూడా పదాం. ఓకేనండి, చూడొచ్చు మీకు చాలా మోడల్స్ ఉంది మన దగ్గర. కార్డ్స్ కూడా చాలా వెరైటీస్ ఉంది, మీరు చూడొచ్చు. చాలా మంచి మంచి కలెక్షన్స్ తీసుకొచ్చేసిన మీ అందరి కస్టమర్స్ కోసం. ఒక్కసారి విజిట్ చేయండి, మా దగ్గర కార్డ్స్ కూడా అవైలబుల్ ఉంది. అట్లనే మా దగ్గర ఇంకా హోమ్ ప్యాకేజ్ కూడా అవైలబుల్ ఉంది. హోమ్ ప్యాకేజ్ లో చూడొచ్చు. హోమ్ ప్యాకేజ్ లో ఏమేమి వస్తుంది అంటే కాట్, మ్యాట్రస్, రెండు pillows, wardrobe, dressing table, side table and stool. ఇది టోటల్ సెట్ ఫైవ్ పీసెస్ మీకు just only thirty five thousand rupees లో వస్తుందండి. Only till this January offer లో, న్యూ ఇయర్ ఆఫర్, సంక్రాంతి ఆఫర్ లో ఇది హోమ్ ప్యాకేజ్ లో ఇస్తున్నాం మనం. సో మా దగ్గర విజిట్ చేయండి, చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంది మా దగ్గర. అండ్ కాట్స్ ప్రైజెస్ మీకు రీజనబుల్ ఉంది, సిక్స్టీన్ థౌసండ్ నుంచి ప్రైజెస్ ఉంది మా దగ్గర కాట్స్ ప్రైజెస్. ఓకేనండి. అట్లనే మా దగ్గర డైనింగ్ టేబుల్స్ కూడా ఉంది, ఒకసారి అది కూడా చూద్దాం. ఓకేనండి. ఇప్పుడు మీరు సోఫా చూసినా, కాట్స్ చూసినా, హోమ్ ప్యాకేజ్ చూసినా, ఇప్పుడు మా దగ్గర డైనింగ్ టేబుల్స్ కూడా అవైలబుల్ ఉంది. చూడొచ్చు మీకు. ఇది totally teak wood dining table. Chairs కూడా చేంజ్ చేయొచ్చు మీరు. టేక్ కూడా టోటల్లీ చైర్స్ టేక్ వుడ్ లో ఉంది. మీకు బ్యాక్ సైడ్ మీకు చేంజ్ చేయాలంటే అది కూడా చేంజ్ చేసేస్తా, ఫ్యాబ్రిక్ చేంజ్ చేయాలంటే అది కూడా చేసేస్తా. మీరు చూడొచ్చు, చాలా హెవీ ఉంటుంది చైర్ కూడా, చాలా బర్ప్ ఉంటుంది. Four chair dining table, totally teak wood, four seater dining table. And ఇది అయితే మీకు మీకు ఇది అప్ సైడ్ మీకు డిజైన్ కూడా చూడొచ్చు, చాలా లామినేషన్ డిజైన్ ఉంది. అట్లా ఏం ఉంటలే ప్రాబ్లం. మీకు త్రీ ఇయర్స్ వారంటీ కూడా ఉంది. డిజైన్ కూడా చాలా మంచి డిజైన్ ఉంది. ఇది అయితే మార్కెటింగ్లో మీకు ఖచ్చితంగా ఉంటుంది sir, approximately forty five to thirty thousand, forty five to fifty thousand. But మా దగ్గర just only thirty two thousand రూపీస్లో ఇస్తున్నా sir, only just thirty two thousand. అట్లనే మా దగ్గర ఇంకొకటి మోడల్ ఉంది చూడొచ్చు, ఫోర్ సీటర్ డైనింగ్ టేబుల్. ఇది కూడా same plain, totally teak wood.
మీకు టాప్ డిటాచబుల్ ఉంటుంది, టాప్ డిటాచబుల్ ఉంటుంది మీకు. అండ్ చైర్స్ కూడా టోటల్లీ టేక్ వుడ్, కలర్ కూడా మార్చొచ్చు మీకు, మీ ఇష్టం. ఏ కలర్ కావాలంటే కలర్ ఇచ్చేస్తా. ఫ్యాబ్రిక్లో కలర్స్ కూడా ఆప్షన్స్ ఉంటుంది. టోటల్ ఇది టేక్ వుడ్లో ఉంది, మీరు చూడొచ్చు, చాలా మంచి లుక్ వస్తుంది అండి. అండ్ ఇది అయితే మీకు మార్కెటింగ్ ప్రైస్లో ఖచ్చితంగా ఉంటుంది fifty five sixty thousand, but మా దగ్గర just only thirty five thousand రూపీస్లో ఇస్తున్నాండి, only just thirty five thousand. ఓకేనండి. ఇంకొకటి మోడల్ ఉంది marble dining table, dining table marble, Rajasthan marble. Totally Rajasthan ఉంది. పియానో చూడొచ్చు మీరు, డిజైన్ కూడా చాలా మంచి లుక్ వస్తుంది. డిజైన్ కూడా totally Rajasthan marble, six seater dining table మార్బల్ది. Chairs కూడా చాలా హెవీ ఉంటుంది, కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ నేను కూడా ఇది ఫ్యాబ్రిక్ చేంజ్ చేయాలంటే ఇది ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ చేయొచ్చు. Teak wood totally teak wood ఉంది sir. Dining table totally teak wood. And కింద లెగ్స్ కూడా చూడండి, బేస్ది లెగ్స్ చూడు చాలా హెవీ లుక్ వస్తుంది, బేస్ది చాలా హెవీ లుక్ వస్తుంది అండి. అండ్ ఇది అయితే మీకు మార్కెటింగ్లో ఖచ్చితంగా ఉంటుంది సెవెంటీ సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎందుకంటే రాజస్థాన్ మార్బల్ ఉంది కదా దానికోసం. బట్ మా దగ్గర అయితే just only forty five thousand రూపీస్లో అయితే డైనింగ్ టేబుల్ ఇస్తున్నాం, ఫార్టీ ఫైవ్ థౌసండ్. అట్లనే ఇంకొకటి మార్బల్ ఉంది మా దగ్గర, four seater dining table marble, imported marble. ఓకేనా, white colour imported four seater చూడొచ్చు. టోటల్లీ టేక్ వుడ్, చే ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ చేయొచ్చు మీరు, లెగ్స్ చేంజ్ చేయాలి, అన్నీ మీ ఇష్టం, మీకు ఎట్లా కావాలో అట్లా చేసి ఇస్తాండి. Marble dining table, imported marble. ఇది అయితే మీకు ఖచ్చితంగా మార్కెటింగ్లో sixty to seventy five thousand ఉంటుంది. ఓకేనా అండి, ఇంపోర్టెడ్ ఇది. ఓకేనా, sixty to seventy five thousand ఉంటుంది. బట్ మా దగ్గర just only forty two thousand రూపీస్లో ఇస్తున్నాం sir, only just forty two thousand. ఓకేనా అండి. అట్లనే మా దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉంది, మీరు చూడొచ్చు. డైనింగ్ టేబుల్ కొత్త కొత్త వెరైటీస్ తీసుకొచ్చేసిన మీ అందరి కస్టమర్స్ కోసం, only for this new year and Sankranti offer. So hurry up చేయండి, మా దగ్గర లిమిటెడ్ ఆఫర్స్ వస్తుంది. ఓకేనండి. మా దగ్గర స్టార్టింగ్ ప్రైజెస్ డైనింగ్ టేబుల్లో starting prices twenty five thousand నుంచి ఉంది, twenty twenty to twenty five thousand నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉంది. అండ్ ఇంకొకటి సోఫాస్ నుంచి మా దగ్గర dining starting prices twenty five thousand నుంచి. అట్లనే మా దగ్గర మ్యాట్రెస్ కూడా ఉంది. మ్యాట్రెస్ పైన మీకు టెన్ హండ్రెడ్ వెరైటీస్ ఉంది మ్యాట్రెస్ పైన కూడా. అండ్ మ్యాట్రెస్లో మీకు డిస్కౌంట్ కూడా నడుస్తుంది, ten to fif twenty five percent discount కూడా ఉంది. ఓకేనండి. So please visit my Landmark Furniture. Okay, thank you. Okay అండి, చూసినా కదా, ఇది ఎంత ప్రోడక్ట్ కాదు మా దగ్గర, ఇంకా చాలా ప్రోడక్ట్స్ ఉంది మా దగ్గర. అంత టైంలో అందుకే ఎంత వీడియోలో ఎంత చూపించినాను. ఒక్కసారి విజిట్ చేయండి మా ఫర్నిచర్ ల్యాండ్ మార్క్. ఇంకా చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంది మా దగ్గర. And all over India transportation ఉంటుంది మా దగ్గర, మినిమం ఛార్జెస్ ఉంటుంది. అండ్ కూడా ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది మాకు, క్రెడిట్ కార్డ్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఓకేనండి, ఒక్కసారి విజిట్ చేయండి మా furniture landmark. Okay, thank you.